అగ్గిపెట్టుందా?
అగ్నిపర్వతం చిత్ర సమీక్ష. అగ్గిపెట్టె ఉందా అంటూ సూపర్ స్టార్ కృష్ణ గారు పాత రికార్డులకు అగ్గిపెట్టిన jamadagni పాత్రతో బాక్సాఫీస్ దద్దరిల్లిన చిత్రం అగ్నిపర్వతం. సూపర్ స్టార్ కృష్ణ గారు చేసిన ప్రయోగాలు ఎన్నో ఇండస్ట్రీలో ఏ హీరో చేయలేదన్నది వాస్తవం. కమర్షియల్ హీరోగా వెలుగొందుతున్న రోజుల్లోనే ఎన్నో సంచలనాలకు దారితీశారు. జానర్ ఏదైనా తనదైన మార్క్ యాక్టింగ్తో వసూళ్ల వర్షం కురిపించడం కృష్ణ గారికి వెన్నతో పెట్టిన విద్య. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వచ్చిన అగ్నిపర్వతం దీనికి మంచి ఉదాహరణ. దర్శకేంద్రులు రాఘవేంద్రరావు గారితో అశ్విని దత్ భారీగా నిర్మించిన ఈ మూవీలో కృష్ణ డ్యూయల్ రోల్ చేశారు. jamadagni, చంద్రం పాత్రలు. అతని సరసన విజయశాంతి, రాధ పోటీపడి నటించారు. రెండో పాత్ర చంద్రం ఒక రొటీన్ హీరో పాత్ర, డాన్సులు ఫైట్లతో కూడిన హీరో పాత్ర. ఇక అసలు పాత్రధారి మాఫియా డాన్ jamadagni పాత్రలో సూపర్ స్టార్ కృష్ణ గారు విశ్వరూపం చూపించారంటే అతిశయోక్తి కాదు. జీవితంలో దగాపడి అతి దారుణమైన స్థితిలో తల్లి చావుకు కారణమైన వాడి అంతం చూసేందుకు ప్రతినబూని మంచి కోసం దుర్మార్గాలు చేసే పవర్ఫుల్ పాత్రలో కృష్ణ చెలరేగిపోయారు. ముఖ్యంగా అగ్గిపెట్టె ఉందా అనే డైలాగ్ అప్పట్లో ఎంత పాపులర్ అంటే అదో ఊత పదంలా మారిపోయింది. ఎవరినైనా బెదిరించే ముందు కృష్ణ గారు వాడే మాట అది. ఈ చిత్రకథకొస్తే జగన్నాథరావు ప్రముఖ న్యాయవాది. జానకిని వివాహం చేసుకుంటాడు. వారికి ఒక కుమారుడు. ఇంద్రసేన వర్మ అతని స్నేహితుడు రుద్రయ్య జగన్నాథరావును త్రాగుడుకు బానిసగా తయారు చేస్తాడు. ప్రణాళిక ప్రకారం వారు జానకికి చెడిపోయిన మహిళ అని నిందిస్తూ జగన్నాథరావు అధికంగా మద్యం సేవించడం వల్ల అపస్మారక స్థితిలో పడిపోయినప్పుడు ఆమెను రాళ్లతో కొట్టడానికి ప్రజలను రెచ్చగొట్టడం ద్వారా పిల్లలతో పాటు ఆమెను వదిలించుకోవడానికి ప్రయత్నిస్తూ గెంటివేస్తారు. శివాలయంలోకి చేరిన జానకి తన కొడుకుకు jamadagni అని పేరు పెట్టి తను చనిపోతుంది. అదే సమయంలో యువ jamadagni శివలింగం వద్ద ఉన్న దీపం వెలిగిస్తాడు. jamadagni తన చనిపోయిన తల్లిని చిన్న చక్రాల బండిపై ఒక శ్మశానానికి తీసుకుని వెళ్తాడు. అక్కడ దహన సంస్కారాలు చేస్తాడు. తరువాత జగన్నాథరావు పాత్రధారి జగ్గయ్య పార్వతమ్మను రెండవ వివాహం చేసుకుంటాడు. రెండవ భార్యకు చంద్రం మరొక కృష్ణ అనే కొడుకు, పూర్ణిమ ఒక కుమార్తె జన్మిస్తారు. పార్వతమ్మ ద్రోహం గురించి తెలుసుకుని పోలీసులను పిలుస్తానని ఇంద్రసేన వర్మ రుద్రయ్యలను బెదిరిస్తుంది. వారు ఆమెను మెట్ల మీద నుండి గెంటి వేస్తారు. అప్పుడు ఆమె కంటి చూపును కోల్పోతుంది. అదే సమయంలో జగన్నాథరావుకి పక్షవాతం వస్తుంది. ఇంద్రసేన వర్మ, రుద్రయ్య జగన్నాథరావు ఆస్తిని లాక్కొని వాళ్లను బయటకు గెంటి వేస్తారు. వారి కుటుంబం రోడ్డున పడుతుంది.
సంవత్సరాలు గడిచిపోతాయి. అనాథ జీవితాన్ని గడుపుతున్న jamadagni తరువాతి సంవత్సరాల్లో చాలా ధనవంతుడు, శక్తివంతమైన వ్యక్తిగా పెరుగుతాడు. అతను తన తల్లి నిరాధార ఆరోపణలతో మరణించినందుకు గాను తాను అనాథగా పెరిగినందుకు తన తండ్రిపై ప్రతీకారం తీర్చుకోవాలనే కోరికను పెంచుకుంటాడు. అతడు స్మగ్లర్ల నుండి డబ్బును పట్టుకుని పేద ప్రజలకిచ్చి వారి హృదయాలను గెలుచుకుంటాడు. అతను పేదల కోసం కార్పొరేట్ ఆసుపత్రిని నిర్మించడం ప్రారంభిస్తాడు. నిర్మాణంలో పేదలకు ఉపాధి కల్పిస్తాడు. విజయ అనే అనాథ మహిళ నిర్మాణంలో చేరుతుంది. తలపై ఇటుకలను మోసుకు వెళ్లే నిచ్చెనపైకి వెళ్ళినప్పుడు పైనుండి పడే విజయను jamadagni రక్షిస్తాడు. ఆ విజయ విజయశాంతి. ఇంద్రసేన వర్మ దంపతులకు ఏకైక కుమార్తె లల్లి అంటే రాధ. అమెరికా నుండి వచ్చి ఆమెకు వ్యక్తిగత సహాయకునిగా నియమించాలని పట్టుబడుతుంది. ఆమెకు గుర్రపు స్వారీ చేస్తున్నప్పుడు జరిగిన ప్రమాదంలో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న చంద్రం ఆమెను రక్షిస్తాడు. ఇంద్రసేన వర్మ చెల్లించిన ఆపరేషన్ ఫీజుతో తల్లి కంటి చూపును తిరిగి పొందాలనే షరతుపై పిఏగా ఉద్యోగంలో చేరడానికి చంద్రం అంగీకరిస్తాడు. విజయశాంతిని కొందరు రౌడీలు వ్యభిచార గృహానికి తీసుకుని పోయేందుకు అపహరించినప్పుడు ఆమెను jamadagni రక్షించి తన ఇంటికి తీసుకొస్తాడు. విజయ దూకుడుతనంతో jamadagni హృదయాన్ని గెలుచుకోవడానికి ప్రయత్నిస్తుంది. jamadagni తన ఇంటి గౌరవాన్ని కాపాడే పనిని విజయకు అప్పగిస్తాడు. ఇంద్రసేన వర్మకు చంద్రం తల్లి పార్వతమ్మని తెలుస్తుంది. అతని కారణంగా కళ్ళు పోగొట్టుకున్న పార్వతమ్మ ఆపరేషన్ కోసం డబ్బులు చెల్లించాలన్న వాగ్దానాన్ని ఇంద్రసేన వర్మ విరమించుకున్నాడు. దీనితో ఆగ్రహంతో చంద్రం తన తల్లి కంటి ఆపరేషన్ కోసం డబ్బుల కోసం లిల్లీని కిడ్నాప్ చేస్తాడు. లిల్లీ ఆ సమయంలో చంద్రంతో ప్రేమలో పడుతుంది. పార్వతమ్మను చంపమని ఇంద్రసేన వర్మ తన మనుషులను ఆదేశిస్తాడు. కానీ అదృష్టవశాత్తు ఆమెను jamadagni రక్షిస్తాడు. తన కొడుకు పోలికలతో ఉన్న జమదగ్నిని చూసి పార్వతమ్మ షాక్ అవుతుంది. ఆమె అతన్ని తన ఇంటికి ఆహ్వానిస్తుంది. కానీ జగన్నాథరావు తలుపు వెనక దాక్కుంటాడు. jamadagni తనను తాను అనాథగా పరిచయం చేసుకుంటాడు. తన తల్లికి చేసిన అన్యాయం వలన తన తండ్రిపై ప్రతీకారం తీర్చుకోవాలనే కోరికను వ్యక్తం చేస్తాడు. jamadagni వెళ్ళిన తర్వాత జగన్నాథరావు బయటకు వచ్చి తను జానకి కొడుకని పార్వతమ్మకు చెప్తాడు. ఈ సమయంలోనే చంద్రం పోలీస్ ఇన్స్పెక్టర్ అవుతాడు. ఇంద్రసేన వర్మ, రుద్రయ్యలు చంద్రం, jamadagni ఒకేలా లక్షణాలు కలిగి ఉండడాన్ని చూసి అయోమయంలో పడతారు. ఆ తరువాత అల్లు రామలింగయ్య ద్వారా వారిద్దరూ జానకమ్మ, పార్వతమ్మ కొడుకులని తెలుసుకుంటారు. ఇద్దరు అన్నదమ్ముల మధ్య వాళ్ళు గొడవలు పెట్టడానికి ప్రయత్నిస్తారు. ఈలోగా తన చెల్లి పూర్ణిమ పెళ్లి మండపంలో విజయశాంతిని ప్రవేశపెట్టి పెళ్లి ఆపే ప్రయత్నం చేస్తాడు jamadagni. తద్వారా తండ్రిపై కక్ష తీర్చుకోవాలనుకుంటాడు. పెళ్లి ఆగిపోయిన తర్వాత పూర్ణిమ jamadagni అన్న దగ్గరికి వెళ్ళి తన గోడు వెళ్ళగక్కుకుంటుంది. అంతేకాదు, విజయశాంతి కూడా జమదగ్నిని తీవ్రంగా నిందిస్తుంది. జగన్నాథరావు విషం తీసుకుని jamadagni కలుస్తాడు. అతను జానకిని విడిచిపెట్టడానికి ఎలా, ఏ కారణాల వల్ల తను అలా చేయవలసి వచ్చిందో ఆ ఇంద్రసేన వర్మ, రుద్రయ్యల యొక్క కుట్రలు జమదగ్నికి చెప్పి తన మరణ వాంగ్మూలంగా వీటిని స్వీకరించాలని చెప్పి కొడుకు చేతిలో ప్రాణాలు విడుస్తాడు. ఆ తర్వాత jamadagni, చంద్రం కలిసి విలన్స్ యొక్క ఆట కట్టించడంతో కథ ముగుస్తుంది. పరుచూరి బ్రదర్స్ సంభాషణలు, చక్రవర్తి సంగీతం. వేటూరి గారు రాసిన గీతాలకు చక్రవర్తి గారు స్వరకల్పన చేయగా బాలు, సుశీలమ్మ, జానకమ్మ పాడిన పాటలన్నీ కూడా సూపర్ డూపర్ హిట్ గా నిలిచాయి. విజయశాంతి, రాధల గ్లామర్ సినిమాకు కావలసిన హంగులన్నీ జత చేశాయి. ఆ ఎన్నో కేంద్రాల్లో వంద రోజులు ఆడడమే కాక ఎనిమిది కేంద్రాల్లో సిల్వర్ జూబ్లీ ఆడటం అప్పట్లో ఒక రికార్డు. అగ్నిపర్వతం తర్వాత కృష్ణ గారు మరింత ఉత్సాహంతో అలాంటి పాత్రలతో పాటు సింహాసనం లాంటి విజువల్ వండర్స్ కూడా తీశారు. ఎన్ని వచ్చినా సూపర్ స్టార్ అభిమానులకు మాత్రం అగ్నిపర్వతం ఒక ఎవర్ గ్రీన్ మెమరీగా నిలిచిపోయి ఉంటుంది. సంక్రాంతి సినిమాలంటే తెలుగునాట ఒక పెద్ద పోటీ. కృష్ణ గారి చిత్రాలు ప్రతి సంక్రాంతి పోటీలోనూ ఎన్నోసార్లు టాప్ మూవీస్గా నిలిచి ఉండేవి. ooruki monagadu లాంటి సూపర్ డూపర్ హిట్స్ ఇచ్చిన ఒరవడితోనే పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంక్రాంతికి జనవరి పదకొండున విడుదలైన అగ్నిపర్వతం అప్పట్లో ఎన్నో రికార్డులు క్రియేట్ చేసింది. ఇప్పటికీ అగ్నిపర్వతంలో jamadagni పాత్ర సూపర్ స్టార్ కృష్ణ అభిమానులకు చిరస్థాయిగా నిలిచి ఉండే ఒక అద్భుతమైన రసవత్తరమైన పాత్ర. ఇవండి సూపర్ స్టార్ కృష్ణ గారి అగ్నిపర్వతం చిత్ర సమీక్ష. వీలైతే ఈ చిత్రాన్ని చూసి ఒకసారి వినోదించండి. ధన్యవాదములు. ఇట్లు రామకృష్ణ దువ్వూరు.